అందరికీ నమస్కారం. గుర్రం జాషువా గారి ఖండ కావ్యాల నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. అలఘుదాతల దాన జలధి లోపల ముంగి పెద్దమ్మ కన్నీరు విడుచునాడు. శరణాగత త్రాణ బిరుదంబు రాజుల ఎడదంబుల మీద వెలుగునాడు. అన్యకాంతల మోములందు పురుష జాతి కన్న తల్లుల మూర్తి కాంచునాడు. సహజ పావనమైన సర్వసమత్వంబు ప్రతి నేత్రమున జాలువారునాడు. వారి కబ్బిన కీర్తి సంపత్తిలోన కొంతలో కొంతనే పంచికొందునేమో. గారవంబున నన్నేల కంచవైతి తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి, తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి. కృతులందుటకు పల్లకీ మోయ దొరకొన్న కృష్ణరాయడు రాజ్యమేలునాడు. మనుమ సిద్ధియును తిక్కన కన్న కావ్యంబు కోరచూపులు చూచుకొన్ననాడు. తెలుగు రాయని ఒప్పులొలుకు గుప్పిటలోన లేత కస్తూరి గుబాళించునాడు. ముత్యాల మందిరంబుల సత్కవుల మీద బంగారము ఏరులై పారునాడు. కవుల పల్కులు వేదవాక్యంబులగుచు క్షితితలంబున కంపింపచేయునాడు. గారవంబున నన్నేల కాంచవైతి తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి, తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి. అలసాని కులజుడు ఎల మంచముల నుండి పసిడి లేఖిని పూని వ్రాయునాడు. పోతనార్యుని గేహమున భారతీదేవి చిగురు చేతుల వంట చేయునాడు. భువన భీకరుడు వేములవాడను భీమన్న గంగ్రాజునకు జోలె కట్టునాడు. శ్రీనాథ కవి పాండితీ నైపుణ్యము మీర డిండిమ భట్టు నోడించునాడు. కనుల చూచెడు భాగ్యంబు కలిగియున్న నాడు నా కవిత్వంబు రాణించియుండు. గారవంబున నన్నేల కాంచవైతి తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి, తెలుపగదవమ్మ ననుగన్న తెలుగు తల్లి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ మోర్చిన మందభాగ్యుడు ఒకడైనన్ లేచిరాడు అకటా. ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులు అల్లాడిరో, కన్నీటంబడి కాగిపోయినవి నిక్కంబు ఇందు పాషాణముల్, కన్నీటంబడి కాగిపోయినవి నిక్కంబు ఇందు పాషాణముల్.